మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు రాశి చక్రంలో 11వ రాశి అయిన కుంభరాశి వారికి ఈ నెల మొత్తం ఏ విధంగా యోగిస్తుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శుభాశుభ ఫలితాలను ఏ విధంగా చేయగలిగితే వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి, మనం ఎప్పుడు ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు రాశి చక్రంలో 11వ రాశి అయిన కుంభరాశి అనగా ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిస్తే ఈ యొక్క కుంభరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి శనిగ్రహము. అదేవిధంగా వాయుతత్వ రాశి, స్థిర రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే ముక్కు మీద కోపం, ఎవరిని సామాన్యంగా నమ్మరు, నమ్మితే ప్రాణాలు ఇచ్చే రకం, నమ్మకపోతే చాలా దూరంగా ఉంటూ వీరికి నచ్చింది చేసుకుంటూ నచ్చినట్టు జీవించే తనం వీరిలో చాలా వరకు గమనించవచ్చు. మనం ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడుతూ ఆ ఒక్క ఓపెన్ తనమే వీరి యొక్క ప్రజెంట్ సమస్యలను ఏర్పరిచినా సరే తర్వాత నలుగురు ఏమనుకున్నా సరే వీరికి నచ్చినట్టు జీవించే విధంగా వీరు ఉండటం కూడా వీరికి శుభ ఫలితాలు రానున్న రోజుల్లో కలుగుతాయని చెప్పుకోవచ్చు. అట్లా ఉండటం వల్ల ఎప్పటికప్పుడు ఓపెన్ అవ్వటం వల్లనే వీరు మనసులో ఏది ఉంచుకోకుండా ఎక్కువ మంది స్నేహం చేయడానికి లేదా సహాయం చేయడానికి ముందు రావడం వంటిది చేస్తూ ఉంటారు. మీరు ఒకవేళ మాట ఇచ్చారంటే ఆ మాట తప్పకుండా 1-2 రోజుల ముందులే ఏమైతే మాట ఇచ్చారో దాన్ని నెరవేర్చుకునే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అటు డబ్బు పరంగా కానీ ఇటు సహాయ రూపంలో కానీ ఏది చేసినా సరే దాన్ని అందించే రూపంగా వీరు ప్రవర్తిస్తూ ఇతరుల్ని చూసుకుంటూ కుటుంబ క్షేమాన్ని మీరు ఒక క్షేమంగా చేసుకుంటూ ముందుకు సాగించేలా చేస్తుంటారు. కానీ ఒక ధనప్రాప్తి వల్ల ఈ యొక్క నెల వల్ల వీరికి అద్భుతమైన యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఈ యొక్క గుప్త నిధుల కారణంగా లేదా స్టాక్ మార్కెట్ లేదా పెట్టిన దాంట్లో ఇన్వెస్ట్మెంట్ డబల్ అవటం వల్ల కూడా వీరికి కొంత ఈ నెల మొత్తం ధనప్రాప్తి యోగం అనేది కనబడుతున్నది. ఆ వచ్చే ధనాన్ని కూడా జాగ్రత్త చేసుకొని 1-2 సార్లు దేనికి పెడితే బాగుంటుంది, ఏమి చేయటం వల్ల మనకి ఈ యొక్క ధనాన్ని ఈ యొక్క పిల్లల భవిష్యత్తుకి మనం ఉపయోగించగలుగుతాం అని తెలుసుకొని ముందుకెళ్ళటం మంచిది. మరియు ఇప్పుడు ఎవరైతే నిర్మిస్తున్నారో గృహం విషయంలో కూడా ఎన్నో సమస్యలు ఎదురైనా, మధ్యలో ఆగిపోయినా, డబ్బులు లేకపోయినా సరే ఆ ఒక పని మొత్తం ఈ యొక్క 2-3 నెలల్లో పూర్తి చేసుకుంటూ ఏదైతే సమస్యలు పడుతున్నారో ఎంతో డబ్బు నష్టపోయి ఈ యొక్క పనుల కారణంగా లేదా లేబర్స్ కారణంగా ఆ ఒక గృహ నిర్మాణం మధ్యలో ఆగిపోతూ కొన్ని పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు కూడా అబ్జెక్షన్ పెడుతూ వాటికి అది ఇది అని చెప్పి ఎన్నో నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ కూడా ఈ యొక్క సంవత్సరం ఎండింగ్లో ఆ ఒక నిర్మాణం కూడా పూర్తి చేస్తూ ఎంతో విజయవంతంగా నలుగురికి తెలియజేస్తూ మన ఒక ప్రతిభను మన ఒక గౌరవం ఆ ఇంట్లో చూసుకుంటూ కూడా నలుగురికి చూపించే విధంగా ఈ యొక్క రాశి వారికి కనబడుతున్నది. మరియు ప్రేమ వ్యవహారాలు ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారు కొంత నిరాశ కలిగించే నెల అని ఈ నెల మొత్తం చెప్పుకోవచ్చు. కొంత వాళ్ళిద్దరి మధ్య కలహాలు, అండర్స్టాండింగ్ లేకపోవడం, ఇతరుల వల్ల ఇబ్బందులు, లేదా తల్లిదండ్రులు తెలిసిపోవటం, అట్లా ఎవరో ఒకరు ఒక బంధువుల తరపు కానీ వేరే తరపున కానీ చూడటం, వారికి లేనిపోని మాటలు చెప్పటం, ఊహించుకోవడం వల్ల కూడా వీరికి ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం కనబడుతున్నది. వీరు ఎటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా పెద్దల సలహాలు తీసుకుంటూ వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వాళ్ళు ఏది చెప్తే అది చేసుకునేలాగా చేసుకోండి. లేదా వివాహ విషయంలో కొద్ది కాలం లేట్ అయినా సరే వేచి ఉండి మీ యొక్క నిజమైన ప్రేమ అనేది అక్కడ నెరవేర్చుకునే ప్రయత్నం చేసుకోండి. మరియు వివాహం తర్వాత కూడా అప్పుడు ప్రేమ తర్వాత చూపించకుండా ఎన్నో ఇబ్బందులు పెట్టే విధంగా కనబడుతుంది కాబట్టి, ఎన్నో చూశాము కాబట్టి అలాంటిది ఇప్పటికున్న ప్రేమ జీవితాంతం ఉంటూ ఆ ఒక్క స్త్రీని కానీ స్త్రీ పురుషుడు కానీ ఈ యొక్క అన్యోన్యంగా ఉంటూ అద్భుతంగా యోగించాలని జీవితం మొత్తం మనం కోరుకోవచ్చు. మరియు వచ్చే అవకాశాలను ప్రతి ఒక్కరిని నిర్లక్ష్యం చేయకుండా ఏది మంచి ఏది చెడు తెలుసుకొని ప్రతి ఒక్కదానికి పాకులాడకుండా ఒకటికి రెండు సార్లు గమనించి అది మన వల్ల ఉపయోగమా లేదా నష్టమా, అవతల మనకి ఇంతగా శత్రువులు కూడా మన నుంచి సహాయం కోరుతున్నారు కాబట్టి వాళ్ళకి మంచి చేద్దాం చెడు చేద్దాం అనుకో తెలుసుకోకుండా ముందుకు సాగటం వంటిది కూడా వీరు అద్భుతమైన ఫలితాలు యోగాలు కలుగుతాయని ఈ నెల మొత్తం మనం చెప్పుకోవచ్చు. మరియు ఎప్పటి నుంచో కోల్పోయిన మనశ్శాంతి కూడా మీకు ఈ నెల 2 నెలల పాటు కొంత కుదుటపడి చేసిన ద్రోహాలు కానీ జరిగిన సంఘటనల వల్ల కూడా కొంత ఊరట లభించి వాటి నుంచి విముక్తురాలు అయ్యి వారి వల్ల కూడా ఏదైతే చేశారో దాని నుంచి పూర్తిగా నివారణ అయ్యే విధంగా కనబడుతుంది. కాబట్టి అవి జాగ్రత్త చేసుకొని వేసే ప్రతి అడుగు ఇప్పటి నుంచైనా మంచిగా చూసుకుంటూ ముందుకు వెళ్ళటం అంటే కూడా వీరికి అన్ని విధాల శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. వీరికి ముఖ్యంగా చెప్పదగిన సూచన చూడగలిగితే సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం పారాయణం చేయటం లేదా మధురాష్టకం పఠించడం వల్ల కూడా వీరికి ఎటువంటి ఏ సమస్య ఉన్నా సరే వీటితో తొలగిపోయి రోజుకి ఒక 18 సార్లు జపిస్తూ పారాయణం చేయటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి 14వ తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క 8వ తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు 1:35 పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము ఆదివారము శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం 8వ తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్యకిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క 3 గంటల 30 నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాలని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటి నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క 9, 9:30 వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు 50 నుంచి 70% వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.